హాయ్. ఒక మనిషి తాను పనిచేసే రంగంలో ఉన్నతంగా ఎదగటంతో పాటుగా ఆ రంగం యొక్క విశిష్టతను దశ దిశలుగా ప్రసరింప చేయాలనుకోవటం అనేది గొప్ప వ్యక్తిత్వ లక్షణాలకి నిదర్శనంగా భావించవచ్చు. అటువంటి గొప్ప వ్యక్తిత్వ లక్షణాలని సంపూర్ణంగా పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తులలో ఎంపిక చేయగలిగినటువంటి వ్యక్తి మన మహాగాయకులు, గాన గంధర్వులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు అని చెప్పటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆనాటి మన గౌరవ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి అభిమాన గాయకులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఆ అభిమానంతో పాటుగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన మహాగాయకులలో ఎన్నదగినటువంటి వ్యక్తి ఘంటసాల వారు అనని అభిలషించేవారు. ఆ తర్వాత క్రమంలో ఘంటసాల మాస్టారు తన మృదు మధుర గానాన్ని, తెలుగు పాటల తీయదనాన్ని స్వదేశంలోనే కాకుండా విదేశాలలో సైతం పలికించాలనేటువంటి ఒక సంకల్పానికి లోనవటంతో పాటుగా అది ఒక దృఢమైనటువంటి సంకల్పంగా మారి ఆ దిశగా అడుగులు కదపటం ప్రారంభమైంది. నిజమే, విదేశీ యానం అని అంటేనే ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఘంటసాల మాస్టారు తనకి సంబంధించినంత వరకు ఖర్చులు భరించేటువంటి స్థితిలో ఉన్నప్పటికీ సహచర బృందంతో విదేశీ యానం అనేది ఆర్థిక పరమైనటువంటి క్లిష్ట పరిస్థితులకి దారి తీసిందనే చెప్పవచ్చు. ఆ రోజుల్లో ఆనాటి ప్రభుత్వం నుంచి అందవలసినటువంటి సహాయం కూడా సరైనటువంటి సమయంలో అందే అవకాశాలు కనపడలా. ఈ విషయాన్ని తెలుసుకున్న సింహపురి వాసులు, అంటే నెల్లూరు జిల్లా ప్రజలు సాదరంగా, ఆదరంగా, ఆత్మీయతతో సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఘంటసాల మాస్టర్ వారిని స్వాగతించారు.
ఆ రోజు 22/8/1971 నెల్లూరులోని వెంకటగిరి రాజావారి కళాశాల ప్రాంగణంలో వేలాది మంది అభిమాన శ్రోతల మధ్య ఘంటసాల మాస్టర్ గారి సత్కార కార్యక్రమం ప్రారంభమైంది. నెల్లూరు జిల్లా పరిషత్ వారి ఆధ్వర్యంలో నగర ప్రముఖులు రేబాల లక్ష్మీ నరసారెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం ప్రారంభం అవటమే కాకుండా ఆనాటి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు ఆనం సంజీవరెడ్డి గారు కూడా ఆ సత్కార కార్యక్రమంలో పాల్గొనడంతో పాటుగా ఘంటసాల వారికి విదేశీయాన సందర్భంగా శుభాభినందనలు తెలియచేయటంతో పాటుగా ఘంటసాల మాస్టర్ వారు ఈ విదేశీ యానంతో మన దేశానికి ఇతర దేశాలకి మధ్య మైత్రి సంబంధాలను కూడా పెంపొందించేటువంటి అవకాశం ఉంటుందని, అదే సందర్భంలో మన సంస్కృతి సాంప్రదాయాల యొక్క విశిష్టతను కూడా ఎలుగెత్తి చాటే అవకాశాలు ఉంటాయని, అంతటితో ఆగకుండా ఘంటసాల మాస్టారు గారి తీయని గాన మాధుర్యంతో తేనె జల్లులు విదేశాలలో నివసించే వారికి, విదేశాలలో నివసించే మన తెలుగువారి హృదయాలలో నిలపాలని మనస్ఫూర్తిగా ఆహ్వానించడంతో పాటుగా ఘంటసాల వారిని అక్కున చేర్చుకొని వేలాది మంది శ్రోతల కరతాళం ధ్వనుల మధ్య 10,000 రూపాయల పరుసుని ఆయనకి బహూకరించారు. ఈ కార్యక్రమం ఆద్యంతం అద్భుతంగా జరగటమే కాకుండా ఈ కార్యక్రమం తర్వాత ఘంటసాల మాస్టారు సవినయంగా కృతజ్ఞతతో ఈ విధంగా తన యొక్క మాటలు కూడా శ్రోతలను ఉద్దేశించి చెప్పటం జరిగింది. నేను ఈ రోజున ఇంత ఉన్నతంగా ఘనత వహించడానికి కారణమైనటువంటి వ్యక్తుల్లో నెల్లూరు జిల్లా వాణిజ్య ప్రముఖులు కూడా ప్రధానమైనటువంటి కారణం. ఈ విషయం నేను తలుచుకున్నప్పుడల్లా మనసులో ఎంతో ఆనందిస్తూ ఉంటాను. అదే సందర్భంలో నా ఈ విదేశీ యానాన్ని దృష్టిలో ఉంచుకొని మొట్టమొదటిగా నన్ను సన్మానించి నన్ను సత్కరించినటువంటి ఖ్యాతి కూడా నెల్లూరు ప్రజలకే దక్కుతుంది అని చెప్పడంతో పాటుగా నా నుంచి ఏమీ ఆశించకుండా ఎంతో అమాయకంగా నా పాటని అభిమానించి తమ సొంత మనిషిగా చూసుకునే అసంఖ్యాక శ్రోతలే నా ఆఖరి అభిమాన బంధువులు. నేను రుణపడి ఉండటం అంటూ జరిగితే ఆ జన్మాంతం నా శ్రోతల, నా అభిమానులకే రుణపడి ఉంటానని నిగర్వంగా, సాదరంగా, ఉద్వేగభరితంగా వేలాది మంది శ్రోతల కరతాళల ధ్వనుల మధ్య చెప్పడం జరిగింది. ఆ తర్వాత క్రమంలో ఘంటసాల మాస్టారు ఇతరుల యొక్క సహకారాలను కూడా తీసుకొని తన సహచర బృందంతో ఘన వీడ్కోళ్ల మధ్య గానయాత్ర విదేశాలలో జరపటానికి బయలుదేరారు. ఒకవైపు ఇంగ్లాండ్, జర్మనీ, అమెరికాలోని వాషింగ్టన్, న్యూయార్క్, చికాగోతో పాటుగా ఇతర రాష్ట్రాలు మరియు కెనడాలో కూడా తన యొక్క గాన మాధుర్యాన్ని వినిపించడం జరిగింది. తెలుగు పాట యొక్క తీయదనాన్ని విదేశాలలో నివసిస్తున్నటువంటి తెలుగు వారిలో పులకరింప చేయటమే కాకుండా తేనె జల్లుల్ని వాళ్ళ హృదయాల్లో కురిపించగలిగింది. అద్భుతంగా తన యొక్క గాన కచేరీలు విదేశాలలో జరపటంతో పాటుగా వేలాది మంది శ్రోతలకి అతి దగ్గరగా ఘంటసాల పాట వినేటువంటి అవకాశం కలిగింది. ఇది నిజంగా చిరస్మరణీయం. అంతేకాదు, ఐక్యరాజ్య సమితిలో సైతం తెలుగు పాట తీయదనాన్ని, తెలుగు జాతి విశిష్టతని ఘంటసాల వారు చెప్పటం జరగటం జరిగింది. దానితో పాటు శాంతి పథకాన్ని కూడా పొందటం జరిగింది. నిజంగా ఇది ఒక అనిర్వచనీయమైనటువంటి అనుభూతులతో కూడినటువంటి ప్రయాణం, ఎప్పటికీ చెదరనిది, ఎవరూ మరువలేనిది. ఆ తరువాత ఎన్నెన్నో సత్కార సన్మానాలు కూడా ఆయన విదేశాలలో పొందడం జరిగింది. ముఖ్యంగా ఆయన యొక్క గాన కచేరీలలో మన దేశం యొక్క విశిష్టతను ప్రతి గాన కచేరీ ముందర చెప్పి ఆ తర్వాత తన యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించేవారు. ముఖ్యంగా ఆయన మాటల్లో ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ పీఠం ఎక్కినా ఎవ్వరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము అంటూ తన యొక్క గాన కచేరీని ప్రారంభించి వేలాది మంది శ్రోతల హృదయాలలో తేనె జల్లులు కురిపించి వాళ్ళ గుండె తలుపుల్ని తట్టారు. ఇక్కడ ఒక విషయం, మొట్టమొదటి లలిత సంగీత కచేరీ చేసిన తొలి భారతీయుడు ఘంటసాల గారు. మొట్టమొదటి తెలుగు సినీ గీతాన్ని ఆలపించిన వారు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు అనటంలో నిజంగా మనందరం కూడా ఎంతో సంతోషించ తగిన విషయం. ఆ తర్వాత క్రమంలో ఆ పరంపర కొనసాగింది. ఈ గాన మాధుర్యానికి సంబంధించిన గానయాత్ర అఖండ విజయాలతో సంపూర్ణం చేసుకొని నెల తరువాత తిరిగి ఘన స్వాగతాల మధ్య ఘంటసాల మాస్టారు మన దేశంలో అడుగుపెట్టడం జరిగింది. ఇది జరిగి దాదాపుగా 50 సంవత్సరాల క్రితం. కానీ ఆ గానానికి సంబంధించినటువంటి పరంపర కొనసాగుతూనే ఉంది. ఆ అభిమానులు, ఆ అభిమాన శ్రోతలు యొక్క పరంపర కూడా కొనసాగుతూనే ఉన్నది. అమాయకంగా ప్రతిఫలాపేక్ష లేకుండా గానాన్ని గుండెలకు అదుముకుంటూ ఆ గాన సాంప్రదాయాన్ని ఈనాటికి శ్రోతలు కొనసాగిస్తూనే ఉన్నారు. దేశంలో కానీ విదేశాలలో కానీ తెలుగు పాట కచేరీలు జరిగినటువంటి సందర్భంలో ఘంటసాల వారి పాట లేకుండా గాన కచేరీలు లేవు అనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అది ఆ గానానికి ఉన్నటువంటి ప్రాశస్త్యం. అందుకని ఘంటసాల వారి యొక్క అభిమానులు ఏ విధంగా ఆలోచిస్తారు, ఘంటసాల వారి యొక్క గానం, ఆ పాట మాది, ఆ కీర్తి ఘంటసాల గారి కీర్తి అంటే అది మాది అని సగర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాదాపుగా ఆ పరంపర కొనసాగుతూనే ఉంది, ఆనాడు, ఈనాడు, ఏనాడు. ఎందుకంటే అది ఒక సజీవ స్వరం. ఆ గానవాహిని యొక్క పరంపరలు భవిష్యత్తులో కూడా మరెందరో ఔత్సాహిక గాయకుల్ని తయారు చేసే విధంగా కొనసాగుతుంది అనేదే మా యొక్క ప్రగాఢమైనటువంటి సంకల్పం. ఇది ఎవ్వరు ఎన్నడూ మరువలేని, మరువరాని గాన ప్రతిష్టకి సంబంధించిన ఘంటసాల వారి విషయం. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Tamanna Jagalapudi, counselling psychologist, corporate trainer.